నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు మా పొలిటికల్ ఎడిటర్ అండ్ మా పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి గారు.
సో నిన్న అసెంబ్లీ సమావేశాలు జరిగాయి యాక్చువల్గా. సో ఆ టైంలో గవర్నర్ ప్రసంగం జరిగేటప్పుడు వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఆ పోడియంను చుట్టుముట్టి నానా హంగామా బీభత్సం సృష్టించారు. ఆ పో పోడియం దగ్గర పేపర్ కూడా విసిరేయడం జరిగింది. సో అదేవిధంగా ఈరోజు అదే అసెంబ్లీ సమావేశంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఒక చిన్న మాట అన్నారు. ఒక పదిహేను సంవత్సరాల కాలం మీ అందరం కలిసే ఉంటాము, మా మధ్య చిన్న చిన్న విభేదాలు జరిగినా సరే అవన్నీ మేము చూసుకుంటా ఉంటాము, మిమ్మల్ని మాత్రం అధికారంలోకి రానిచ్చే ప్రసక్తి లేదు, ఎందుకంటే మీరు సభను అవమానించారు కాబట్టి అన్నట్టుగైతే ఆయన మాట్లాడటం జరిగింది. అదేవిధంగా నిన్న ప్రెస్ మీట్లో జర్మనీ వెళ్ళి వెళ్ళండి మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలంటే అన్నట్టుగా అయితే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం జరిగింది. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
మరొకసారి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ సాక్షిగా చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. మరొకసారి అని ఎందుకంటున్నా అంటే ఇవేం కొత్త వ్యాఖ్యలు కాదు. కూటమి పదిహేను సంవత్సరాల పాటు కలిసి ఉంటుంది. ఇది గత కొంతకాలంగా ఇప్పటికే మూడు నాలుగు సార్లు చెప్పారు, అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పారు. ఇంకొక పది సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారు, కూటమి కలిసే ఉంటుంది. మా మధ్య ఎన్ని పొరపాచాలు వచ్చినా సరే అవి మా ఇంటి సమస్యలు, మేము తీర్చుకుంటాం. ఇవి మేము మా కోసం కలిసి ఉండట్లేదు, రాష్ట్రం కోసం కలిసి ఉంటున్నాం. మా మధ్య వచ్చే విభేదాల కోసం మేము కూటమిని ఏమి విడదీయం. మేము మా మధ్య వచ్చే ఎన్ని పొరపక్షాలున్నా సర్దుకొని పోయి కూటమిగా కలిసి ఉండి రాష్ట్రాన్ని నాశనం చేసిన, నిన్న గవర్నర్ గారిని అవమానించిన రాజకీయ పార్టీని అంటే వైసీపీని మళ్ళా తిరిగి అధికారంలోకి రానివ్వం, జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రి కానివ్వం.
ఓకే.
క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట ఇది. ఇది మాత్రమే కాదు, నిన్న నిన్నటి వ్యాఖ్యలు కూడా చెప్పారు, మళ్ళీ ఇవాళ కూడా అదే మాట చెప్పారు. నిజానికి వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వంది ప్రజలు, వాళ్ళకి పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చారు.
అవును.
ఈ విషయాన్ని నేను డే వన్ నుంచి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు నిన్న నుంచి ఈ విషయాన్ని చెప్తా ఉన్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు అరవై ఏడు సీట్లతోటి వైసీపీకి ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిందంటే కారణం ప్రజలు ఇచ్చిన సీట్లు. జగన్ రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి కాగలిగారంటే ప్రజలిచ్చిన నూట యాభై ఒక సీట్లు కారణం. మొన్న ప్రతిపక్ష హోదా రాకుండా ముఖ్యమంత్రి పదవి పోవటానికి కారణం ప్రజలు పదకొండు సీట్లు మాత్రమే ఇవ్వటం. అంటే అంతిమంగా ప్రజలే నిర్ణేతలు, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలు ఇవ్వని హోదాని, ప్రజలు ఇవ్వని అవకాశాన్ని అడగటం అనైతికం, అవివేకం, అసంబద్ధం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అడుగుతున్నారో నాకు తెలియదు. అందుకనే అదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావిస్తున్నారు. నా పార్టీ కంటే ఇప్పుడు యాక్చువల్గా వైసీపీ అనేది సెకండ్ లార్జెస్ట్ పార్టీ కూడా కాదు, third largest party. First T D P పెద్ద పార్టీ, తర్వాత జనసేన ఇరవై ఒక్క స్థానాలతో సెకండ్ లార్జెస్ట్ పార్టీ, మూడో పార్టీ పదకొండు స్థానాలతో వైసీపీ.
కాబట్టి ఒకటి రెండు మూడో పొజిషన్లో ఉన్న రాజకీయ పార్టీ ఇవాళ ప్రతిపక్ష హోదా ఎట్లా అడుగుతుంది? ఒకవైపు టెన్ పర్సెంట్ సీట్లు లేవు, ఇంకోవైపు సెకండ్ లార్జెస్ట్ పార్టీ కూడా కాదు కనీసం. ఏ ఏ రకంగా ప్రతిపక్ష హోదా అడుగుతుంది అనేది పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తున్న పాయింట్. ఒకవేళ నలభై శాతం ఓట్లు వచ్చాయి కాబట్టి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే అది భారతదేశ రాజ్యాంగంలో లేదు కాబట్టి మీరు జర్మనీ వెళ్ళిపోండి అని ఇవాళ మాట్లాడారు, నిన్న మాట్లాడారు. జర్మనీ వెళ్ళిపోవటానికి కావాలంటే టికెట్ మేమే బుక్ చేస్తాం అన్నారు ఇలా అసెంబ్లీలో అన్నారు.
టికెట్లు బుక్ చేస్తా అన్నారా? ఓకే. ఓకే.
మేమే తలా కొంత డబ్బులు వేసుకొని వైసీపీ ఎమ్మెల్యేలకి జగన్మోహన్ రెడ్డి గారికి టికెట్లు బుక్ చేసి జర్మనీ పంపిస్తాం అన్నారు. ఇదెందుకు? అదే టికెట్ బుక్ చేసుకోలేనంత డబ్బు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేదా అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర టికెట్ బుక్ చేసుకున్నంత డబ్బు ఉంది, టికెట్ కాదు ఫ్లైట్ కొనుక్కున్నంత డబ్బు కూడా ఉంది, స్పెషల్ ఫ్లైట్ పెట్టుకొని పోయేంత డబ్బు ఉంది.
హ్మ్. ఓకే.
అదే డబ్బుకి టికెట్కి గొడవ లేదు. కాకపోతే ఇది ఎందుకు చెప్పారంటే వైసీపీకి అర్థం కావాలని చెప్పారు. సహజంగా మన పల్లెటూరులో ఒక సామెత ఉంటుంది, వాడికి చెప్పాలంటే బండెడు బువ్వ బండెడు కూర తినారు రాని.
హ్మ్.
అంటే సహజంగా అంత తిని అంత ఓపిగ్గా అంత నేర్పుగా అన్నిసార్లు చెప్తే తప్ప వాడికి అర్థం కాదని.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు జగముండి, ఆయనకు అంత ఈజీగా చెప్తే అర్థం కాదు. అందుకని పవన్ కళ్యాణ్ గారు తనదైన భాషలో చెప్పుకుంటూ ఎటకారంగా జర్మనీ పంపించండి అన్నట్టు మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి అన్నిసార్లు అంత గట్టిగా అంత వెటకారంగా చెప్తే తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాదు. ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీ సభ్యుడిగా జీతం తీసుకుంటున్నోడిగా, మళ్ళీ చెప్తున్నా జీతం తీసుకుంటున్నోడిగా ఎక్కడుండాలి నువ్వు? అసెంబ్లీలో ఉండాలి. నువ్వు నెలవారీ జీతాన్ని తీసుకుంటావు, నువ్వు కానీ నీ పార్టీ ఎమ్మెల్యేలు కానీ.
హ్మ్.
ఒకటో తారీఖు ఎమ్మెల్యేగా జీతం పడిపోతుంది, అలవెన్సులు పొందుతున్నావు, తర్వాత సెక్యూరిటీ పొందుతున్నావు, ఇవన్నీ పొందుతున్నప్పుడు నువ్వు అసెంబ్లీకి రావాలిగా.
అవును.
గోపి, నువ్వు ఆఫీస్కి రాకుండా నీకు జీతం ఇస్తారా?
హ్మ్.
ఇస్తారా నీకు?
నో.
ఎవరికి ఇవ్వరు కదా. ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్ పని చేయాలి. కానీ అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీలో మాట్లాడకుండా జీతం తీసుకునే హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడిది? మళ్ళీ పైగా ఉంటాడు నా సెక్యూరిటీ సరిపోటు, సెక్యూరిటీ పెంచాలంటాడు. నీ సెక్యూరిటీ పెంచాలంటే నువ్వు అసెంబ్లీ సభ్యుడిగా నీ బాధ్యతలు నువ్వు చూడాలి కదా. నీ హక్కుల గురించి నువ్వు మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారు నీ బాధ్యతలు ఏంటో కూడా నువ్వు తెలుసుకోవాలి కదా.
అవును.
పైగా అరవై రోజులు వరుసగా అసెంబ్లీకి రాకపోతే అసెంబ్లీ సభ్యత్వం పోయే ప్రమాదం ఉందని రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ హోదాలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన తర్వాత ఎక్కడ సభ్యత్వం పోతుందో, ఎక్కడ ఎమ్మెల్యే పదవి ఊస్తవుతుందని నిన్న వచ్చారు. కానీ ఇప్పుడు అసెంబ్లీ చెప్తుంది ఏంటంటే నిన్న వచ్చింది కూడా లెక్కలోకి రాదు, నిన్న అసెంబ్లీ సమావేశాలలోకి రాదు.
హ్మ్. హ్మ్.
అసెంబ్లీ సమావేశాల కంటే ముందు ఉభయ సభల్ని అంటే శాసనసభని, శాసన మండలిని, ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని అందరినీ కలగలిపి గవర్నర్ గారు స్పీచ్ ఇస్తారు.
గవర్నర్ స
అంటే ఇప్పటి వరకు ప్రభుత్వం చేసింది ఏంటి, రాబోయే కాలంలో చేయాల్సింది ఏంటని ఒక స్పీచ్ ఇస్తారు.
ప్రసంగం నిర్వహిస్తారు.
ఇది అసెంబ్లీ సమావేశంలోకి రాదు. అసెంబ్లీ సమావేశాల కంటే ముందు జరిగే ఒక ప్రక్రియ అంతే, ఒక కామన్ ప్రక్రియ, ఒక ట్రెడిషనల్ ప్రక్రియ.
ఓకే.
ఇంకా చెప్పాలంటే ఇది అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయినట్టు కాదు. బిఏసీ సమావేశం పెట్టుకొని స్పీకర్ అధ్యక్షతన జరిగేటువంటి సమావేశాలే అసెంబ్లీ సమావేశాలు, అంటే శాసనసభ సమావేశాలు. ఇప్పుడు శాసనసభ ఇవాళ నుంచి నడుస్తుంది, శాసనసభ ఇవాళ నుంచి నడుస్తుంది కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సంతకం పెడితే అది లెక్కలోకి వస్తుంది.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత అసెంబ్లీ సమావేశం నుంచి మొదలు పెట్టుకొని ఇప్పటి వరకు దాదాపు ఇరవై రోజులకు పైగా అసెంబ్లీకి రాలేదు, ఇరవై రోజుల వరకు రాలేదు. ఇంకొక నలభై రోజులు కనుక ఇలాగే రాకపోతే అతని ఎమ్మెల్యే సభ్యత్వం, అతని అతని ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి ఎమ్మెల్యే సభ్యత్వం మొత్తం కూడా డిస్క్వాలిఫై అవుతారు, రద్దు అవుతుంది, డిస్క్వాలిఫై అవుతారు.
రద్దయిపోతుంది రద్దయిపోతుంది.
కాబట్టి అప్పుడు ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయి. అంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు డిస్క్వాలిఫై అయినటువంటి ఆరు నెలల లోపల ఆ నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుపుతారు. ఎన్నికలు జరిపితే అప్పుడు ఎవరు గెలుస్తారో చూడాలి. అంటే ఇప్పుడు కూడా ఇక్కడ చాలా కీలకమైన పాయింట్ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు భయపడి నిన్న అసెంబ్లీకి వచ్చారు అంటే ఇక్కడ ఒక కీలక పాయింట్ ఉంది. ఇప్పుడు నిజానికి బై ఎలక్షన్స్ కనుక వస్తే వైసీపీకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఎన్నికల్లోనే వైసీపీ పదకొండు సీట్లు వచ్చాయి.
అవును,
ఆ గెలిచిన పదకొండు సీట్లలో కూడా రెండు వేల మెజార్టీ, ఆరు వేల మెజార్టీ, ఏడు వేల మెజార్టీ, వెయ్యి మెజార్టీ వచ్చిన సీట్లు దాదాపుగా ఐదారు అవే ఉన్నాయి, ఐదారు ఉన్నాయి, కొన్నిగా సగానికి పైగా ఉన్నాయి, సగం ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి. ఓకే.
కాబట్టి ఈ సీట్లలో ఇప్పుడు మా ఎలక్షన్స్ వస్తే, మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఏ ఐదుకో ఆరుకో వైసీపీ పరిమితం అయిందనుకో, ఎంత నామోషా పార్టీకి. రెండోది ఏమని వెళ్తారు ఎన్నికలకి? ఇప్పుడు ఒక్కసారి బై ఎలక్షన్ అంటూ వస్తే నేను అసెంబ్లీకి పోలేదు కాబట్టి మా స్పీకర్ మా పదవులు పీకేశాడు, మీకు అసెంబ్లీకి పోగానే జీతాలు తీసుకుంటే మాకు ఓటు ఏంటంటే ఎవరైనా వేస్తారా? మేము అసెంబ్లీకి పోగానే మమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నంటే ఎవరైనా వేస్తారా ఓటు? మేము అసెంబ్లీకి పోము కానీ జీతం తీసుకుంటాం, మేము అసెంబ్లీకి పోము కానీ అలవెన్సులు తీసుకుంటాం, మేము అసెంబ్లీకి పోము కానీ సెక్యూరిటీ తీసుకుంటాం, కానీ మాకు ఓటేరా ప్లీజ్ అంటే ఎవడన్నా వేస్తాడా?
లేరు.
ఎందుకు వెయ్యాలి అసలు? అసెంబ్లీకి పోయినప్పుడు అసెంబ్లీ సభ్యుడు అనే పదం నీకెందుకు? ఎవడైనా పోయేవాడు నిలబడితే వాడికి వేస్తే వాడు అసెంబ్లీకి పోతాడు. పులివెందుల ప్రజల సమస్యలు, అరకు పాడేరు సమస్యలు, దర్శి సమస్యలు, ఎర్రగొండపాలెం సమస్యలు, ఇవన్నీ మాట్లాడతారు కదా అసెంబ్లీకి వెళ్ళి. పుంగనూరు సమస్యలు మాట్లాడతారు కదా అసెంబ్లీకి వెళ్ళి.
అవును.
కాబట్టి ఎన్నికలు అంటూ జరిగితే చెప్పుకోవడానికి కూడా ఎందుకు ఎన్నికలు వచ్చాయి అని చెప్పుకోవడానికి కూడా వైసీపీ వాళ్ళ దగ్గర పాయింట్ ఉండదు. అందుకని భయపడి నేను లేదు, కానీ నేను పోవటం ప్రయోజనం లేదు.
ఓకే
నిన్న ప్రయోజనం ఉంటుంది అనుకొని పోయాడు కానీ ప్రయోజనం లేదు. కానీ Jaganmohan Reddy గారు గుర్తుపెట్టుకోవాల్సిందంటే బై ఎలక్షన్స్ వస్తాయా రావా సెకండ్ పాయింట్.
okay
కానీ జీతం తీసుకుంటున్నప్పుడు నీ బాధ్యత, నీ బాధ్యత నువ్వు పోవట్లేదు, నీ పార్టీ ఎమ్మెల్యేని పోనీయట్లేదు. వాళ్ళు చూస్తారు చూస్తారు చూస్తారు, నీ పార్టీకి రాజీనామా చేసి వేరే వేరే పార్టీలు జాయిన్ అవుతారు. ఇప్పటికే మనకున్న సమాచారం మూడు నుంచి నలుగురు ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు పోవటానికి, కాకపోతే వీళ్ళు తీసుకోవడానికి రెడీగా లేరు.
okay okay right, thank you అండి.
చూడు.